ఎనిమిదో వార్డు అనేది సూర్యాపేట పట్టణంలో ఉన్న సెంటర్ వార్డు. ఇది చుట్టూ తిరిగి వచ్చి మనం ఎవరైనా కానీ మనం సూర్యాపేట నలభై ఎనిమిదో వార్డు నుంచే పోవాలి. నలభై ఎనిమిదో వార్డుకు అన్ని రకాల అన్ని సదుపాయాలు ఉన్నాయి. కొన్ని కొన్ని మాత్రమే ఇబ్బందిగా ఉంది. అది కూడా ఏంది, జస్ట్ కాలువలు. మన కొండ వెంకన్న గారు పాపం ఆయన సహాయశక్తుల మించి మన వార్డుకు సేవ చేస్తున్నాడు. అది నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతా. ఎందుకంటే నా దృష్టికి ఏ ఒక్క చిన్న పని కూడా నా దృష్టికి రానియడు. ఒక టైంలో నా దృష్టికి వచ్చిందంటే ఫోన్ చేసిన ఐదు నిమిషాల్లో దాన్ని క్లియర్ చేస్తాడు. అట్లాంటి వార్డు జవాన్ దొరకడం మన అదృష్టంగా భావించాలి. అంతేకాకుండా కాలువలలో ఇంతకుముందు గతంలో పొడి తడి చెత్త పొడి చెత్తకు గతంలో మనం ఇప్పుడు రెండు సంవత్సరాలు కౌన్సిలర్ రెండు రెండు పర్యాలు కౌన్సిలర్ ఉన్నప్పుడు అందరికి బుట్టలు పంపిణీ చేయడం జరిగింది. తర్వాత మనం బుట్టలు పంపిణీ చేయలే. కమిషనర్ గారు మీరు దయచేసి ఆ సుధాకర్ పీవీసీ వాళ్ళని కానీ స్పాన్సర్ని ఎవరైనా పట్టుకొని బుట్టలు తెప్పించి ప్రతి ఒక్కరికి ఇంటింటికి రెండు రెండు బుట్టలు ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాను. అంతేకాకుండా వన్ డాష్ త్రీ డాష్ అనేది కమర్షియల్ వార్డు, మన గౌసు గారు చెప్పినట్టు అందులో అంతా వ్యాపారస్తులు ఉన్నారు, మొత్తం సౌండ్ పార్టీస్ ఉన్నాయి. వాళ్ళకు అవగాహన ఉంది, ఇంటి పన్ను మీద అవగాహన ఉంది కనుక వాళ్ళు బిఫోర్ ముందు వన్ ఇయర్ ట్యాక్స్ బిఫోర్ ముందే కట్టేస్తారు. వాళ్ళకి ఏంటంటే ఫైవ్ పర్సెంట్ వాళ్ళకు సేవ్ అవుతుంది. ఇక్కడ ఇది వన్ త్రీ వచ్చేసరికి అంతా కొంచెం మాస్ పబ్లిక్, వాళ్ళు ఆ పని ఈ పని చిన్న చిన్న పనులు చేసుకొని బతికేటోళ్ళు కనుక వాళ్ళు కట్టడం కొంచెం లేట్ అవుతుంది. అయినా కూడా కట్టడాల మనోళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉన్నారు. ఎవరో ఒక్కరో ఇద్దరు తప్ప కానీ ఇంటి పనుల విషయంలో మీ దగ్గరుండి పది సంవత్సరాలు అయితే మీ దగ్గరుండి కట్టించాను ఈ వార్డులో. ఎవరికి కూడా అంత ఇబ్బంది ఏం లేదు. కావాలంటే ఒకసారి మీరు ఆయన ఆయన తీసుకొచ్చి ఆయన మీరు చూడొచ్చు, మీకు ఆ ఇబ్బంది ఏం లేదు. ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా సార్ ఇప్పుడు వీధి లైట్లు చాలా ప్రాబ్లం ఉంది వార్డులో. ఏంటంటే కౌన్సిల్ పీరియడ్ అయిపోయిన తర్వాత వీధి లైట్ల మీద బాగా ఇబ్బంది ఉంది. ఆ లైట్లు పోయినాయంటే కొత్త లైట్లు లేవు, వేయడానికి ఇబ్బంది ఉంది. వార్డులతో ప్రతి ఒక్కరితో మాకు బాగా ఇబ్బంది అవుతుంది. దయచేసి మన రాపర్తి నారాయణ కూర్చోవాల్సిన కోరుతున్నాను. కచేరీ మన వార్డుల్లో ప్రతి ఒక్క ఇంటికి రేషన్ కార్డు వచ్చింది. రాని వాళ్ళు ఎవరు ఉంటే నాకు చెప్పాలి. ప్రతి ఒక్క ఇంటికి పెన్షన్ వచ్చింది. పెన్షన్ రాలేదా? ప్రతి ఒక్క ఇంటికి పెన్షన్ వచ్చింది. లే అంటే మాకు ఎంతవరకు అయితే అవకాశం ఉందో మీ అంతవరకు మీ వార్డు ప్రజలందరికీ సేవ చేసి పెట్టినాం. మా మించి అవకాశం లేనిది ఏదైనా ఒకటి రెండు ఉంటే ఎవరి వల్ల కూడా కాదు. అందులో ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ప్రజెంట్ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అందరు దరఖాస్తు పెట్టుకోరు. గతంలో పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. పది సంవత్సరాల కింద ఇచ్చిన రేషన్ కార్డులు తప్ప ఈ సంవత్సరం మనం ఇంతవరకు రేషన్ కార్డు ఇవ్వలే. కాంగ్రెస్ పార్టీ వచ్చి పద్దెనిమిది నెలల్లోనే ప్రతి ఒక్క ఇంటికి రేషన్ కార్డు, లేని వాళ్ళకు యాడింగు, కొత్త భార్యాభర్తలకు కూడా రేషన్ కార్డు ఇచ్చిన ఘనత ఓన్లీ రేవంత్ రెడ్డి గారికే దక్కింది.
అదే కాకుండా ఉన్నవాడు ఏ బియ్యం అయితే తింటాడో పేదవాడు కూడా అదే బియ్యం తినాలి అని ప్రతి ఒక్క ఇంటికి ఆరు యూనిట్లు, ఒక మనిషికి ఆరు యూనిట్ల సన్న బియ్యం ఇచ్చిన ఘనత కూడా మన రేవంత్ రెడ్డి గారిది. అంతేకాకుండా ప్రతి ఒక్క మహిళకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్లు కరెంటు కూడా ఫ్రీ ఇస్తుండు. అంటే ఒక్కొక్క కుటుంబానికి నాకు తెలిసి ప్రతి నెల వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు లబ్ధి పొందుతున్నారు. ఇంతకుముందు ఏ ప్రభుత్వం చేయలే, ఎవరు చేయలే. మనకు దరిద్రం ఏంటంటే మన వార్డుల మన ఇందిరమ్మ ఇల్లుకు ఇప్పుడు కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. అంటే ఎల్ వన్ అంటే ప్లాట్ ఉండి కట్టుకునే వాళ్ళకు అవకాశం ఇచ్చింది. కానీ మన దాంట్లో ప్లాట్ ఉండి కట్టుకుంటే వాళ్ళు ఎవరు కూడా అప్లికేషన్లు పెట్టుకోలే, అందులో జీరో వచ్చింది మనకు. ఎల్ టూ అంటే కంప్లీట్ ప్లాట్ లేకుండా ఇల్లుతో సహా కావాలనుకుని పెట్టుకున్న వాళ్ళు మాత్రమే మూడు వందల చిల్లర మంది ఉన్నారు. మూడు వందల అరవై మంది మన వాళ్ళ అప్లికేషన్లు ఉన్నాయి. అది సెకండ్ ఆప్షను. ఎల్ వన్ అయిపోయిన తర్వాత ఎల్ టూ సెకండ్ ఆప్షను. అందులో కూడా మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ నేను మీ అందరికీ ఇల్లు ఇప్పించేటట్టుగా కృషి చేస్తా, అది ఖచ్చితంగా చేస్తానని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీరు ముఖ్యంగా చేయవలసింది ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు తడి చెత్త పొడి చెత్త ఉన్నారు కదా, సపరేట్ దయచేసి వేరు వేరు చేసి ఇవ్వాలి. ఇక్కడికి వచ్చిన మన యంగ్ ఇప్పుడు కమిషనర్ గారు ఉన్నారు, మీకు ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా ఆ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి, ఖచ్చితంగా ఆయన చేస్తాడు. అక్కడే కాకుండా నాకు చెప్పినా నేను కూడా చేస్తానని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
విసుగుంచదలుచుకోలేండి, సింపుల్గా చెప్తాను. మనం ఎక్కడైనా అభివృద్ధి జరగాలి అంటే, ఏదైనా ఒక పని జరగాలి అంటే ప్రభుత్వంతో పాటు ప్రభుత్వ అధికారులతో పాటు ప్రజల సహకారం కూడా కావాలండి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ కోరుకునేది అదే అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ అదే నేను ఇప్పుడు విడ విడగొడితే ఏం లాభాలు, ఏం చేసినా ప్రజల సంక్షేమం కోసం చేసేది. ఇప్పుడు ఎస్హెచ్జి గ్రూప్స్ ఆల్రెడీ ఉన్నాయి, దాని నుంచి మీరు ఎంతో కొంత లబ్ధి పొందుతున్నారు. పొందే వాళ్ళు కాకుండా పొందిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు అన్నట్టు. సో వాళ్ళని గుర్తించడం అనేది ఇప్పుడు మా టాస్క్. మా టీఎంసీ గారు వాళ్ళని గుర్తించాలి, వాళ్ళకు కూడా ఒక సంఘంలాగా ఏర్పాటు చేసి వాళ్ళని కూడా అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకొద్దామండి. ఇది గవర్నమెంట్ తరపున చేస్తుంది. సో దీంతోపాటు మీరు కూడా, మనం కూడా కొంత ఏం చేయాలంటే, ఎవరైతే సంఘాల్లో లేనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు మన బాధ్యత కూడా. ఇప్పుడు ప్రతి ప్రోగ్రాము ఏమైనా సక్సెస్ కావాలంటే ప్రజల భాగస్వామ్యం ఉంటే ఇంకా ఈజీగా సక్సెస్ అవుతుంది. సో మా మున్సిపల్ డిపార్ట్మెంట్ తరఫున రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కొన్ని కొన్ని పనులు అన్నట్టు మేము చేసే దాంతోపాటు మీ భాగస్వామ్యం ఉండాలని కూడా కోరుకుంటున్నానండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు చెత్తను వేరు చేద్దామండి. పొద్దున లేవ బండి వస్తుంది కానీ చెత్త బండ్లకు ఇవ్వకుండా రోడ్డు పైన పడేస్తున్నారు అంటున్నారు. ఇప్పుడు యాక్చువల్గా పడేయడం వల్ల ఎవరికి బ్యాడ్ నేమ్ వస్తుందండి? ఫస్ట్ నేను ఇప్పుడు ఈ వార్డు కమిషనర్కి వచ్చిన తర్వాత నలభై ఎనిమిదో వార్డుకి మొట్టమొదటిసారి వచ్చానండి. రాగానే ఏం చెప్తున్నారంటే లక్ష్మీనారాయణ గారు, ఈ వార్డులో ఉన్న వాళ్ళు చెత్త బండికి ఇస్తలేరు సార్, అంతా డంప్ చేసేస్తున్నారు కొంతమంది అంటున్నారు. దానివల్ల ఫస్ట్ ఏంది, ఏం ఇంప్రెషన్ వస్తుంది మనకు బయట జనాలకి, అరే నలభై ఎనిమిదో వార్డులో కరెక్ట్ చేయట్లేరంట వీళ్ళు, పబ్లిక్ అనేది మన శానిటేషన్ సిబ్బందికి, ఈ సిబ్బందికి సహకరించట్లేరంట, వాళ్ళకి చెత్త ఇవ్వట్లేరంట అని వచ్చేస్తుంది. అంటే ఎవరు ఇప్పుడు మొత్తం చేయట్లేరు. ఇప్పుడు ఆల్రెడీ నాకున్న రికార్డ్స్ ప్రకారము వందలో ఎనభై మంది విడగొట్టిస్తున్నారట. వాళ్ళకి విడగొడుతున్నారు, మళ్ళీ చెత్త బండికి ఇస్తున్నారు. ఎవరో ఒక ఇరవై మంది ఇవ్వట్లేరు. ఇవ్వకపోవడం వల్ల పడేస్తున్నారు. అట్లా పడేయడం వల్ల ఏమొస్తుంది? ఆ ఇరవై మందికి చెడ్డ పేరు రావట్లేదు కదా, మొత్తం వార్డు అందరికీ అరే ఈ వార్డులు అంతా చెత్త బయటేస్తున్నారంట అని చెప్పేసి. దానివల్ల నష్టాలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు చెత్త బయటేస్తాడు, ఏమవుతుంది? అది రెండు రోజులు స్మెల్ వచ్చేస్తుంది. తర్వాత దోమలు రకరకాలుగా వచ్చేస్తాయి. ఆ దోమలు వస్తే ఏం చేస్తారంటే ఆ చెత్త పడేసిన వాళ్ళకి వచ్చి కరవే కదా, వీళ్ళే పడేసిన దోమలకు తెలియదు కదా. ఇప్పుడు పక్కనున్న ఎవరికంటే మన పిల్లలకి, తల్లిదండ్రులకి. సో దానివల్ల నష్టం వచ్చేది ఎవరికి? అందరికీ వస్తుంది. అంటే ఒక పదిహేను మంది ఇరవై మంది ఏదో చేయడం వల్ల నష్టం అందరికీ వస్తుంది. సో వాళ్ళని మేము గుర్తిస్తాం, వీళ్ళని ఎంత గుర్తిస్తాము, వాళ్ళకి ఫైన్లు వేద్దామండి, తగ్గిద్దామండి. బట్ మేము చెప్పే కంటే ప్రభావం ఎక్కువ ఉంటుంది. మీరు అనుకోవచ్చు, అరే మేము చెప్తే మాకేమొస్తుంది, వాళ్ళు పడేస్తే వాళ్ళు పడేయచ్చు అని. బట్ దానివల్ల నష్టం చెప్పాను చూడండి, నష్టం అందరికీ వస్తుంది. అది ఆ నష్టం అందరికీ రావద్దు అనుకుంటే మనల్ని మనం చెప్దామండి. ఫస్ట్ మనం పడేయొద్దు, మనం సహకరిద్దామండి సిబ్బందికి, విడగొడదామండి, ఇద్దామండి. ఇచ్చే వాళ్ళు ఎవరైతే పడే ఇవ్వకుంటే ఎవరైతే పడేస్తున్నారో వాళ్ళు కూడా చెప్దామండి మనవంతుగా. అదే చెప్తున్నాను, మనవంతుగా మనం చెప్దామండి అన్నట్టు. ఒక్క రోజులో మార్పు జరగకపోవచ్చు, కొన్ని రోజులు అయితే మార్పు వస్తుందండి డెఫినెట్గా. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మళ్ళీ. ఎస్, నేను ఒక్కరిని చెప్తాను, నేను ఒక్కరు చెప్తే మారుతారా వాళ్ళు? నేను ఒక్కరిని విడగొడతాను, నేను ఒక్కరిని విడగొట్టడం వల్ల మొత్తం సమాజం అంతా మారిపోతుందా, వార్డంతా మారిపోతుందా అని డౌట్ రావచ్చు. ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఉద్యమకారులు అంటే ఆల్రెడీ చెప్పారు, ఉద్యమంలో పాల్గొన్నారు. నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నానండి, నేను కూడా ఉద్యమాలు కూడా చేసి వచ్చాను. మన తెలంగాణ కోసం ఏ విధంగా సాధించుకున్నాం అనేది వాళ్ళు కూడా భాగస్వాములు అంట, ఆ దాంట్లో నేను కూడా భాగస్వామి అండి. ఉద్యమంలో ఉన్నాము, యూనివర్సిటీలో లాఠీ దెబ్బలు తెలుసు కదా, తిన్న వాళ్ళం మేము కూడా లాఠీ దెబ్బలు తిని సాధించుకున్న వాళ్ళమే. ఆ సాధించుకున్న దాంట్లో ఇప్పుడు మన ఫోర్టీన్ నుంచి అనేది పదకొండు సంవత్సరాలు అవుతుందండి. సో దానికి మనం ఏం చేద్దామండి, ఇప్పటి నుండి చిన్న చిన్న మార్పు చేద్దామండి, చిన్న చిన్న మార్పులే. చెత్తను విడగొడదామండి, బయట ఎవరైనా పడేస్తుంటే వద్దని చెప్దామండి, గవర్నమెంట్ కట్టాల్సిన ట్యాక్సులు కడదామండి. దీని ద్వారా ప్రభావం చెప్తాను మీకు.
పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. తడి చెత్తని పొడి చెత్తని, తడి చెత్తని పొడి చెత్తని, తడి చెత్తని పొడి చెత్తని, తడి చెత్తని పొడి చెత్తని. పరిసరాల పరిశుభ్రత, పరిసరాల.